హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నాలుగవసారి delhi ఎన్నికల బరిలో దిగుతున్న ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ పార్టీ అధినేత అరవింద్ kejrival మరోమారు సీఎం కుర్చీపై కన్నేశారు. పదకొండేళ్ల క్రితం రెండు వేల పదమూడులో తొలిసారి పోటీ చేసి మెజారిటీ రాకుండా ఆయన సీఎం అయ్యారు. అయితే నలభై ఎనిమిది రోజులు మాత్రమే అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత వరుసగా రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించారు. అయితే ఈసారి మాత్రం bjp రూపంలో ఆయనకు పెను సవాలు ఎదురుకాబోతుంది. ఫిబ్రవరి ఐదున జరగనున్న delhi అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం bjp అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుని పెట్టుకుందట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో ఓడిన తర్వాత bjp ఇప్పటి వరకు అక్కడ అధికారంలోకి రాలేకపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధిస్తున్న delhi సీఎం పీఠం మాత్రం ఆ పార్టీకి అందని ద్రాక్షగా మారింది. సో ఈ నేపథ్యంలో ఈసారి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతోంది. ఆ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలకు ప్రజల నుంచి విశేష మద్దతు లభిస్తుంది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల మూడు మధ్య పదిహేను ఏళ్ల పాటు అధికారంలో ఉన్న congress ఒక్క సీటు గెలవలేకపోయింది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా విజయాలు సాధిస్తున్న ఆప్కు పార్లమెంట్ ఎన్నికలు మాత్రం కొరుకుడు పడటం లేదు. ఏడు స్థానాల్లో ఒక్కటంటే ఒక్క దాంట్లోనూ విజయం సాధించలేక చతికిల పడుతోంది. గత ఎన్నికల్లో విజయం సాధించిన kejrivalను కేంద్రంలోని bjp ప్రభుత్వం ఇబ్బందులు పెడుతూ వస్తూనే ఉంది. కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న ఢిల్లీలో అంతంత మాత్రంగానే ఉండే అధికారాలను కూడా అడ్డుపెట్టుకుంటుంది. తనకు అనుకూలమైన లెఫ్టినెంట్ గవర్నర్లు నియమించుకొని అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తోంది. ఆప్లో నెంబర్ టూగా పరిగణించే ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను అవినీతి కేసులో నెలల పాటు నిర్బంధించింది. మరోవైపు delhi మద్యం పాలసీ కేసులో kejrivalను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపింది. లోక్సభ ఎన్నికలకు ముందు అరెస్ట్ అయిన ఆయన ఐదు నెలల పాటు జైల్లో గడిపారు. బెయిలుపై బయటకు వచ్చాక సెప్టెంబర్ పదిహేడున ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కేబినెట్లో కీలక సభ్యురాలు అతిశీ మార్లేనాకు ప్రభుత్వ పగ్గాలు అప్పగించారు. kejrivalకు అత్యంత నమ్మకస్తురాలు, విధేయురాలైన మంత్రిగా పనిచేసిన ఆమె నేతృత్వంలోని ఆప్ సర్కార్ పాత సంక్షేమ పథకాలను కొనసాగిస్తేనే కొత్త వాటిని ప్రకటించింది. వాటిలో ముఖ్యమైనది ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన. ఈ పథకం కింద అర్హులైన మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున అందిస్తారు. congress, bjp కూడా ఇలాంటి నగదు బదిలీ పథకాలనే పోటాపోటీగా ప్రకటించాయి. ప్రజా సంక్షేమ పథకాలతో పాటు విద్య, వైద్య రంగాల్లో పేద, దిగువ, మధ్య తరగతి ప్రజలకు చేసిన మేలు కారణంగా ఈ ఎన్నికల్లో కూడా విజయంపై ఆప్ ధీమాగా ఉందట. అయితే రాజకీయ పండితులు మాత్రం ఈ అసెంబ్లీ ఎన్నికలు పాలకపక్షమైన ఆప్కు అత్యంత కఠిన పరీక్షగా మారనున్నాయని అంచనా వేస్తున్నారు. ఆప్ అగ్రనేతల్లో చాలామంది నిన్న మొన్నటి వరకు వివిధ అవినీతి కేసుల్లో నిర్బంధంలో ఉన్నారు. అయినా kejrival దూకుడు, పోరాటు పోరాట పటిమతో ఎన్నికల ప్రచారంలో జాతీయ పక్షాలైన bjp, congress కన్నా చాలా ముందున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే అన్ని సీట్లకు ఆప్ తమ అభ్యర్థులను ప్రకటించింది. ఇరవై తొమ్మిది స్థానాల్లో bjp అభ్యర్థుల జాబితా విడుదల చేశారు. గతంలో పదిహేను ఏళ్ల పాటు అధికారంలో ఉన్న దేశంలోని మిగతా ప్రాంతాల్లో మాదిరిగానే హస్తినలో కూడా జనం మద్దతును congress కోల్పోయింది. గత పదేళ్లుగా delhi అసెంబ్లీలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేని ఈ జాతీయ పక్షం గతమెంతో ఘనమనే భ్రమల నుంచి ఇంకా బయటపడటం లేదు. ఒంటరి పోరుకు భయపడుతున్న ఈ పార్టీ చివరి క్షణంలోనైనా ఆప్తో పొత్తు కుదరకపోతుందా అనే ఆశతో కాలం గడుపుతోందట. కిందటి లోక్సభ ఎన్నికల్లో ఆప్ congress పొత్తు మంచి ఫలితాలు ఇవ్వకపోగా ఆప్కు నష్టదాయకంగా మార్చింది. పొరుగున ఉన్న హర్యానాలో మాదిరిగానే ఆప్ congress మధ్య ఢిల్లీలో పొత్తు ఉండదని కా kejrival ఇదివరకే ప్రకటించారు. ఈడీ, సిబిఐలను ఆప్ నేతలపై ఆయుధాలుగా వాడిన bjp విషయానికి వస్తే kejrival మళ్ళీ అధికారంలోకి రాకుండా అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఒకవేళ ఆప్ గతంలో మాదిరిగా భారీ మెజార్టీతో గెలిచినా ఆ పార్టీ జాతీయ కన్వీనర్ kejrival ముఖ్యమంత్రి కావటానికి న్యాయపరమైన చిక్కులున్నాయా లేవా అనే విషయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో కాస్త కోలుకుందనుకున్న congress ఇటీవల హర్యానా, మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో చావు దెబ్బతిన్న కారణంగా delhi రేసులో అసలు ఉందా అనే అనుమానం వస్తుంది. ఫిర్ లాయంగే kejrival అనే ఆమ్ ఆద్మీ పార్టీ నినాదానికి బదల్ కే రహేంగే అనే పిలుపు bjp ఇస్తుంది. వీరిద్దరి మధ్య జరుగుతున్న ప్రజా సమరంలో గెలుపు ఎవరిదో వచ్చే ఫిబ్రవరి ఎనిమిదిన జరిగే ఓట్ల లెక్కింపుతో తేలిపోతుంది. చూద్దాం చూద్దాం ఏం జరగబోతుంది.